నిర్వహించాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
పెయింటర్స్ అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం కోసం గత నెల రోజులుగా మీరు నాయకత్వం కూడా ప్రయత్నం చేస్తే ఈరోజు ఒక 40 మందితో సమావేశం జరుగుతుంది. నేను మరింత పెద్ద స్థాయిలో చెప్పాలని చెప్పేసి ఇందులో భావించడం మంచిదే. వాస్తవంగా నేను కూడా ఎక్కువ మంది యూనివర్సిటీ మాట్లాడే నాయకుడు 1996లోనే భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగానే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు వచ్చింది 96లో. కానీ మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి అయిన తర్వాత 2005 నుంచి ఆ యొక్క సంక్షేమ బోర్డుని రాష్ట్ర సంక్షేమ బోర్డు అమలు చేయడం జరుగుతుంది. కానీ అది అమలు చేస్తే బాగా జరిగింది. 2014, 18 వరకు బాగా జరిగింది. చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగింది. 2019 చివరిలో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు మనకు సంబంధించిన సంక్షేమ బోర్డుకు సంబంధించిన 1150 కోట్ల రూపాయలని మళ్ళీ తిరిగి 2019 ఎన్నికలు వెళ్ళడం కోసం ఆ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి ఆడవాళ్ళకి ఎన్నికల సందర్భంగా పసుపు కింద ఇచ్చేసాడు. ఆ డబ్బులు ఇచ్చేసి ఆ డబ్బులన్నీ పాడు సంక్షేమ బోర్డులో పాడు చేసాడు. ఆ తర్వాత ఓడిపోయి కూడా ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డులో జరిగే ప్రమాదం సంబంధించి చనిపోతే 5 లక్షలు, గాయం అవుతే 2 లక్షలు, పెద్ద గాయాలు అవుతాయి, మామూలు అవుతే 70,000, అలాగే ఎవరో జరుగుతుంది. అలా రెండు కాల్పులకి పెద్ద మన భార్య మన పిల్లలు ఉంటే చదువులు 20,000, అలాగే పిల్లల చదువులకి సంక్షేమాల ఫీజులు హాస్పిటల్ ఇచ్చేవాడికి అనేక అమలు జరిగాయి. కానీ జనవరి అన్ని కూడా రద్దు చేసి వైఎస్ఆర్
అంతస్తు నుంచి పడిపోయి ప్రాణాలు కోల్పోయిన సంఘటన కూడా చూసాం మనం. అలాంటప్పుడు కనీసం పరిహారం లేని పరిస్థితి. ఎవరు అడుగుతారు మన కోసం? కొద్దో గొప్ప అంటే గుడ్డి కంటే మెల్లనయమన్నట్టు ఎన్నో పోరాటాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అసంఘటితంగా మన భవన నిర్మాణంలో ఒక వెల్ఫేర్ బోర్డు సాధిస్తే, ఇందాక ఆయన చెప్పాడు, నేను మళ్ళీ వివరాలు చెప్పను. దాని ద్వారా కొంచెం దెబ్బ తగిలినప్పుడు, పని చేయలేనప్పుడు, చనిపోయిన గాంధీ గారు చెప్పినట్టు రెండో సమాసం మన పెయింటర్స్ అలాగే ఆర్టిస్ట్ అంటే మన చేతి పనితనం ఒక రకంగా చేతి వృత్తిదారులు. ఇది కాలానుగుణంగా చాలా మార్పు వచ్చింది మన పెయింటింగ్.
పూర్వం ఇంటి యజమానులు కూడా రంగులు కూడా మారిపోతారు చూసారు. పూర్వం ఇంటికి రంగులు అంటే సున్నాలు వేసిండేవారు, అంతేనా? వైట్ సున్నా కలర్ ఏంటి కాదు. ఆ తర్వాత రంగు రంగు కలర్స్ వచ్చింది. ఆ కలర్స్ అనే కంపెనీలు వచ్చింది. ఇంకా పెయింటింగ్ షాప్ చెప్పండి కూడా వస్తారు. ఇప్పుడు ఆ రంగులు పెయింటింగ్ కాకుండా ఇక పర్మనెంట్ పెయింటింగ్ ఏమంటారు, వాల్ కేర్లు ఇంకేంటి ఏమంటారండి?
సమావేశానికి అధ్యక్షులు వస్తున్నటువంటి మన పెయింటర్స్ యూనియన్ అధ్యక్షులు అజిత్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వర గారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.